శంకరాభరణంలో సోమయాజుల గారి పాత్ర నిజంగా ఉందో లేదో లోకానికి తెలియదు. కానీ అంతమంది ఆయన్ని అర్థం చేసుకోక వెళ్ళిపోతే అతను మాత్రం నిర్భయంగా పరమేశ్వరుణ్ణి నమ్ముకుని, వాళ్ళందరికీ ఏం తెలుసాయా, వాళ్ళకి తెలియదు నా గొప్పతనం ఏమిటో, నువ్వు విను, అవధరించరా విని తరించరా అన్నాడు. పరమేశ్వరుడి దగ్గర ఉన్న స్వాతంత్ర్యం అటువంటిది. నా గానం వినడం కాదు, విని నువ్వు తరించరా అన్నాడు. ఎవరిని? నాదశరీరా పరా, అటువంటి వాణ్ణి. విని పరవశించడం కాదు, నువ్వు సంతోషించింది నిజమైతే ఆనంద భాష్పాలు పడాలి. ఏది? ఇలా నువ్వు సంతోషపడిపోయి తల ఊపితే పరవశాన శిరసు గంగా ధరకుజారెన శివగంగా, నా గానలహరి నువ్వు మునుగంగా, ఆనంద వృష్టి నీ తడువంగా. నా గాన లహరి ప్రవాహానికి నువ్వు తడిసిపోయావు. శంకరాచార్యుల వారి మాట తీసుకొచ్చి మహానుభావుడు వేటూరి సుందరరామమూర్తి గారు వాడుకున్నారు. నా గాన లహరిలో నువ్వు తడిశావు, ఆనంద వృష్టిలో నువ్వు సంతోషించి తలకదిపితే పడిపోయిన గంగలో నే తడిసిపోయాను. నాదోపాసన చేసిన వాడైతే స్వరరాగ తాళాలు లోపలికి వెళ్ళిపోయి కాసేపు మౌనం, అందుకే నిశ్శబ్దం. అది లోపల అనుభవించి సెల్యులాయిడ్కి ఎక్కించినందుకు కళా తపస్వి అయి ఇప్పటికీ ముందు వరుసల్లో ఎక్కడికి వెళ్ళినా కూర్చుని వచ్చిన ప్రేక్షక శ్రోతలందరి చేత నమస్కారాన్ని అందుకుంటూ.